తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మున్సిపల్ కార్మికుల ఉద్యోగాలు పర్మనెంట్ అవుతాయని, అందరికీ ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు వస్తాయని, క్లాప్ డ్రైవర్లు, బదిలీ కార్మికులు, కోవిడ్ కార్మికులు, ఎన్ఎంఆర్లు వారికి కూడా ఇరవై ఒక్క వేల రూపాయల జీతం ఇస్తుందని, పర్మనెంట్ కార్మికులకి గత నాలుగేళ్లుగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు, సరెండర్ లీవుల సమస్యలు పరిష్కారం అవుతాయని కార్మికులందరూ ఆశించారు. కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అడుగులు చూస్తే కార్మికుల సమస్యల పరిష్కారం కంటే కూడా కార్మికుల్ని ఇబ్బంది పెట్టే పద్ధతిలో వర్క్ అవుట్సోర్సింగ్ పేరుతో పనిని కాంట్రాక్టర్లకు అప్పగించి, గతంలో ఏ రకంగా అయితే రెండు వందల డెబ్బై తొమ్మిది జీవో ద్వారా కార్మికుల్ని కంపెనీ కార్మికులుగా మార్చాలని ప్రయత్నం చేసిందో అటువంటి ప్రయత్నాలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఇటీవల నెల్లూరులో ఆ ప్రయత్నాలు జరిగితే కార్మికులు తిప్పికొట్టారు. ఇప్పుడు ప్రభుత్వం ఒక్క మున్సిపాలిటీయే కాదు, అన్ని డిపార్ట్మెంట్లో ఈ విధానాన్ని తీసుకురావాలని ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇటువంటి ప్రయత్నాలు మానుకోకపోతే రాబోయే రోజుల్లో ఒక మున్సిపల్ కార్మికులే కాదు, రాష్ట్రంలో ఉండే అన్ని డిపార్ట్మెంట్ల కార్మికులు కలుపుకొని అందరూ కలిసి ఉమ్మడిగా ఈ ప్రభుత్వంతో యుద్ధం చేయడానికి సిద్ధమవుతారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. గత పదిహేడు రోజుల సమ్మె సందర్భంగా ఆ రోజు ప్రభుత్వం రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామని ఆప్కాస్ ఉద్యోగులకి, దాన సంస్కారాలకు పదిహేను వేల నుండి ఇరవై వేలు పెంచుతామని, ఎక్స్గ్రేషియో ఐదు లక్షల నుంచి ఏడు లక్షలు పెంచుతామని, పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ప్రయత్నిస్తామని చెప్పి ఆ రోజు ప్రభుత్వం రాతపూర్వకంగా ఇచ్చారు. కానీ ఇప్పటివరకు తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు అవుతా ఉంది. ఇంతవరకు ఒక్క సమస్య కూడా పరిష్కారం కాల. ఇటీవల ఇంజనీరింగ్ కార్మికులకి నామమాత్రంగా జీతాలు పెంచారు, కానీ మిగిలిన డిమాండ్లన్నీ ఇంకా పరిష్కారం కాల. సమ్మెకాలం జీతం ఇస్తా ఉన్నారు, ఇంతవరకు జీవో రాలేదు. కాబట్టి ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. ఈ సమస్యలు పరిష్కారం చేయకుండా కార్మికుల్ని కంపెనీ కార్మికులుగా మారిస్తే మాత్రం చూస్తూ ఊరుకోము. రాబోయే రోజుల్లో మొత్తం కార్మిక వర్గాన్ని కూడగట్టి పెద్ద ఎత్తున పోరాటాలు సిద్ధమవుతామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. అట్లాగే కార్మికులు న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం అసెంబ్లీ సమావేశాల ప్రారంభం రోజు అన్ని మున్సిపల్ పట్టణాల్లో నిరసన ప్రదర్శనలు, ర్యాలీలు నిర్వహించాలని చెప్పి రాష్ట్ర కమిటీగా మేము కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికే స్టేట్ బ్యాంక్ కానీ, యూనియన్ బ్యాంక్ కానీ, కెనరా బ్యాంకు, బరోడా బ్యాంకుల ద్వారా జీతాలు వస్తూ ఉన్నాయి. దీన్ని ఇప్పుడు యాక్సిస్ బ్యాంకులోకి మార్చాలంటున్నారు. మరి యాక్సిస్ బ్యాంకులోకి మార్చబోయే ముందు కనీసం కార్మిక సంఘాలతో చర్చించాలి, సంప్రదింపులు చేయాలి, కార్మికుల అభిప్రాయాలు తీసుకోవాలి. ఇవేవి తీసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఏకపక్షంగా మేము యాక్సిస్ బ్యాంకులోకి మారుస్తామని చెప్తా ఉన్నారు. దీనిలో ఉండేటువంటి లాభ నష్టాలు ఏంటో, కార్మికులకు వచ్చే ప్రయోజనాలు ఏంటో కార్మికులకు నచ్చజెప్పాలి. నచ్చజెప్పి ఆ రకంగా కార్మికుల అభిప్రాయాల మేర ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి తప్ప ఏకపక్షంగా నిర్ణయం చేయటం కరెక్ట్ కాదని చెప్పేసి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. అట్లాగే మంత్రి గారు కానీ, డిఎంఏ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడామని చెప్పారు. మొన్న ఇటీవల జరిగిన సమ్మెకాలం జీతం ఇవ్వడానికి వెంటనే ఉత్తర్వులు జారీ చేసి సమ్మెకాలం జీతం చెల్లించాలని మేము కోరుతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సర్టిఫికెట్లు ఉన్నప్పటికీ పని చేయించుకున్న పని ఆధారంగా జీతాలు చెల్లించకుండా తక్కువ జీతాలు చెల్లిస్తూ ఉన్నారు. సెలవులు అమలు కావట్లేదు. అట్లాగే పనిముట్లు సకాలంలో ఇవ్వట్లేదు. రకరకాల సమస్యలతోటి కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. అటువంటి స్థానిక సమస్యలు కూడా పరిష్కారం దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కమిషనర్లందరికీ గైడెన్స్ ఇవ్వాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని చేపడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. ఈరోజు అనగా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేడవ తారీఖున రామచంద్రాపురంలో Ambedkar Konaseema జిల్లా మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ప్రథమ మహాసభ జరిగింది. మా ప్రథమ మహాసభలో కొత్త కమిటీ ఎన్నికైంది. ఈ జిల్లాలో ఉన్న సమస్యల మీద ఈ జిల్లాలో ఉండే అన్ని మున్సిపల్ అధి కమిటీలు చురుగ్గా పనిచేసి కలెక్టరు అధికారులందరినీ కదిలించి స్థానిక సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని కూడా తీర్మానం చేశారు. అధికారులు కూడా కార్మికుల సమస్యల్ని సావధానంగా పరిష్కారం చేయాలి. లేని పక్షంలో మాత్రం రాబోయే పరిణామాలకి అధికారులు, ప్రభుత్వం బాధ్యత వహించాలని హెచ్చరిస్తా ఉన్నాం. కె ఉమామహేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం.